హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ basheer మాస్టర్ని. ఈ వీడియో చేయటానికి కారణం ఏంటంటే, తెలుసు కదండి, జానీ మాస్టర్ గురించి మొత్తం ఇష్యూ నడుస్తుంది. ఇష్యూ నడుస్తుంది అని మనమందరం చూస్తూనే ఉన్నాం. అమ్మాయి వెళ్ళి జానీ మాస్టర్ మీద కంప్లైంట్ పెట్టింది. అమ్మాయి ఎవరో కూడా కాదు, Jani master personal assistant choreographer అనమాట. అసలు ఆ అమ్మాయి six years seven years master దగ్గర ఉండి ఇప్పుడు కంప్లైంట్ పెట్టిందంటే, అంటే చాలా రకమైన డౌట్లు కూడా చాలామందికి వస్తున్నాయి. ఆ అమ్మాయి పెట్టడానికి వెనక అది ఏముంది అనేది మనమైతే తెలిసిందిగా. ఇప్పుడు ప్రజెంట్ అయితే జానీ మాస్టర్ గోవాలో అరెస్ట్ అయ్యారు. దాని తర్వాత తీసుకొచ్చారు కోర్టుకి. అలాగే ఇప్పుడు వాళ్ళ వైఫ్ గారి మీద కూడా కంప్లైంట్ రిజిస్టర్ అయిందని చెప్పారు. కానీ ఫ్రెండ్స్, ఒకటి గుర్తుపెట్టుకోండి, జానీ మాస్టరు ఆ నేషనల్ అవార్డు కొట్టడానికి, పాన్ ఇండియా కొరియోగ్రాఫర్ కావడానికి ఎంత కష్టపడ్డాడో మాకు తెలుసు. కొరియోగ్రాఫర్ ఉన్న ప్రతి ఒక్కరికి, డాన్సర్ ఉన్న ప్రతి ఒక్కరికి ఆ కష్టం ఏంటో తెలుస్తుంది. కానీ అంత పెద్ద కొరియోగ్రాఫరు నైట్ నైట్ డౌన్ కావటం చాలా బాధాకరం అన్నమాట. ఎందుకంటే ఏ మనిషికి కూడా రావద్దు అట్లాంటి బాధ. అసలు మేమైతే షాక్ అయిపోయినాం. మరి అది ఎలా జరిగింది, ఏం జరిగింది అనేది అంతా పైవాడి దేవుడికే ఎరక. కానీ ఎక్కడ చూసినా, ఏ సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా Jani master, Jani master, Jani master. కానీ అసలు చాలా బాధాకరం అనమాట. ఎందుకంటే ప్రజెంట్ అయితే జైల్లో ఉన్నారు మాస్టర్. ఇప్పుడు ఇక జరుగుతున్న సిచ్యువేషన్ తెలుసు కదా. ఇప్పుడు చాలామంది కూడా ఆయన యూనియన్ నుంచి అయితే సస్పెండ్ చేశారు. అలాగే ఫిల్మ్ ఛాంబర్ వాళ్ళు కూడా చాలా గట్టిగా ఉన్నారంట. ఇంకోటి కూడా ఫ్రెండ్స్, మనకి ఎంత పేరు వచ్చిందనే కాదు, ఎన్ని అవార్డులు కొట్టామనే కాదు, అంత అణిగి మణిగి ఉండాలి. విషయం మీకు తెలుసుగా ఫ్రెండ్స్. ఇట్లాంటి బాధలు ఇంకో కొరియోగ్రాఫర్ కానీ ఇంకో డాన్సర్ కూడా రాకుండా ఉండాలంటే ఏదైనా ఒక షూటింగ్ చేసుకున్నప్పుడు ఒకటే అసిస్టెంట్ని వాడితే ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉండవు. ఒకటే అసిస్టెంట్, ఒక సాంగ్కి ఒకటే అసిస్టెంట్ అంటే మేల్ ఫీమేల్ కంపల్సరీ ఉంటారు. కానీ అమ్మాయిలు మారుతూ ఉండాలి. సాంగులు మారుతున్నప్పుడు వల్ల అమ్మాయిలు మారుతుంటే ఇవన్నీ ఉండవు. ఎందుకంటే అసిస్టెంట్ అంటే చాలా ఆ సాంగ్కి ఒక చాలా పెద్ద అమ్మాయి మొత్తం చూసుకునేది, అబ్బాయి అమ్మాయి ఇద్దరు చూసుకుంటారు అనమాట. అందుకోసం ఇలాంటి బాధలు ఉండకూడదంటే కంపల్సరీ అసిస్టెంట్ పక్కా. ఇంకోటి కూడా ఏంటంటే, మన తెలుగు తెలంగాణలో మేము మేమున్నాం, మాది తెలంగాణ యూనియన్ అనమాట. మేము ఫస్ట్ కార్డు అడిగితే ఈ తెలుగు యూనియన్ వాళ్ళు కొన్ని కుట్రలు చేశారు. ఆ కుట్రలకే ఇప్పుడు పనిష్మెంట్స్ ఇవి. మేము కార్డు తీసుకున్నప్పుడు ఫ్రెండ్స్, టూ థౌజండ్ త్రీలో నేను డాన్సర్గా కార్డు అడిగితే నాకు కార్డు ఇవ్వలేదు. నా ఒక్కడికి కాదు, హరినాథ్ రెడ్డి కానీ చాలామంది ఉన్నారు చెప్పుకోలేని వాళ్ళు, నాలాంటి వాళ్ళు. తర్వాత మేమందరం కొన్ని షోలు చేసిన తర్వాత మాకు బాగా పేరు వచ్చిన తర్వాత, డబ్బులు వచ్చిన తర్వాత మేము ముంబై పోయి కొరియోగ్రాఫర్ కార్డు తెచ్చుకున్నాం. ముంబై కొరియోగ్రాఫర్ కార్డు, అది టూ అండ్ హాఫ్ ల్యాక్ అయింది అప్పట్లోనే. దాని తర్వాత నువ్వు కార్డు తెచ్చుకున్న ఇక్కడ సాంగులు చేయొద్దు, నువ్వు ముంబై వాడి అక్కడే పోయి చేసుకోవాలని చెప్పి ఆ రూల్ తీసుకొచ్చారు. దాని తర్వాత కేసీఆర్ గారి దయ వల్ల, తెలంగాణ దయ వల్ల, కొన్ని మినిస్టర్స్ దయ వల్ల తెలంగాణ అయితే వస్తే టూ థౌజండ్ ఫోర్టీన్లో తెలంగాణ డాన్సర్స్ యూనియన్ అని పెట్టాం. ఆ డాన్సర్స్ యూనియన్కి నేను కూడా ఆ యూనియన్లో పార్టిసిపేట్ చేయడానికి వెళ్ళిన తర్వాత నన్ను జనరల్ సెక్రటరీ చేశారు. సెక్రటరీ జనరల్ సెక్రటరీ చేసిన తర్వాత నాకు కూడా ఒక పట్టుదలను వచ్చింది. వచ్చిన తర్వాత మేము టూ థౌజండ్ ఫోర్టీన్లో పదో నెలలో పదో నెల ఆరో తారీఖు టూ థౌజండ్ ఫోర్టీన్ పదహారో తారీఖు మేడ్చల్లో సాంగ్ చేస్తుంటే తెలుగు యూనియన్ వాళ్ళు, దాంతోపాటు జానీ మాస్టర్ అప్పుడు కొంచెం రేంజ్లో ఉందన్నమాట, తీసుకొచ్చి మమ్మల్ని కొట్టారు కొట్టారు కెమెరాలు నెట్టారు, అమ్మాయిలను బట్టి నెట్టారు. దాని తర్వాత వాళ్ళ మీద కేసు అయింది. ఆ కేసు కంటిన్యూగా నడుస్తూనే ఉంది. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ జానీ మాస్టర్ మీద కేసు పెట్టిన అమ్మాయి అమ్మాయి మైనర్ బాలిక, పదిహేను సంవత్సరాలు, ముంబై కార్డు నుంచి ఇక్కడికి అసిస్టెంట్ చేయడానికి వచ్చినప్పుడు వీళ్ళు చూసుకోవద్దా అమ్మాయికి అసిస్టెంట్ చేసిన అమ్మాయికి ఎంత ఏజ్ అని? పదిహేను సంవత్సరాల అమ్మాయికి అయితే కార్డు ఇస్తారు, పదిహేను సంవత్సరాల నుంచి కొట్లాడే హైదరాబాద్ వాళ్ళకైతే డాన్సర్లకైతే కార్డు ఇవ్వరా? పాపం తగలకుండా ఉండదు ఫ్రెండ్స్, తగులుతుంది. లేటుగా అయినా లేటెస్ట్గా తగులుతుంది. ఒక్కటి చేసినా వంద మంది చేసినా తప్పు తప్పే. మా మా విషయంలో, నాలాంటి డాన్సర్ విషయంలో, నాలాంటి కొరియోగ్రాఫర్లు ఎంతమంది నాశనమయ్యారు, వాళ్ళందరి కోసమే నేను మాట్లాడుతున్నా. ఓకేనా? ఒకటి గుర్తుపెట్టుకోండి, పాపం చేయొద్దు, ఒకటి పొట్ట మీద కొట్టొద్దు. నీకు చేతనైతే సపోర్ట్ చేయలేకపోతే.